Hello guys, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసేసి అనపకాయ కుడుములండి. అదే అండి, బియ్యపిండితో చేస్తారు కదా, అవి అనపకాయ కుడుములండి. ఇవైతే తెలంగాణలో చాలా ఫేమస్ అండి, చాలా మంది చేసుకుంటారు తెలంగాణలో అయితే. ఇవైతే సీజన్ దొరుకుతాయండి. సిటీలో అయితే మనకి ఎప్పటికప్పుడు దొరుకుతాయి, కానీ ఊర్లలో మాత్రం సీజన్లో మాత్రమే అనపకాయ దొరుకుతుంది. కాబట్టి ఈ సీజన్లో ఖచ్చితంగా చాలామంది అయితే కుడుములు చేసుకుంటారండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే అండి, చాలామంది బియ్యం పిండితో చేసుకుంటారు, బియ్యం రవ్వతో కూడా చేసుకుంటారు. మనం ఫస్ట్ బియ్యంని పట్టించుకొచ్చుకోవాలి. రవ్వలాగా రవ్వలాగా వేసుకుని రవ్వలాగా పట్టించుకోవచ్చు, మనం పిండిలాగా అంటే పిండిలాగా చేసుకో పట్టించుకొచ్చుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ మనం అనపకాయ ఒలుసుకోవాలండి. ఒలుసుకొని ఫస్ట్ వాటిని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేసుకొని మనం ఏవైతే బియ్యం బియ్యం పిండి పట్టించుకున్నామో అందులోకి మనం ఉడకబెట్టుకున్న అనపకాయ, ఎల్లాకు, ఉల్లాకు, కొత్తిమీరాకు, పచ్చిమిర్చి కూడా మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పట్టుకోవాలండి. అందులో కొంచెం ఉప్పేసి గ్రైండ్ చేసి పట్టుకోవాలి. పట్టుకుని దాన్ని మంచిగా మిక్సీ మంచిగా కలుపుకోవాలి. దాన్ని నీట్గా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఎందుకంటే లూజ్గా అయిపోయింది అనుకోండి, మనకి మనం ఇడ్లీ అయితే ఇడ్లీ ఎలాగైతే చేస్తామో అదే సైజులో మనకి రావాలి. కాబట్టి లూజ్ ఉంటే మనకి అట్లా ముద్దలాగా రాదు. కాబట్టి మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం అట్లా ముద్దలాగా కట్టుకోవాలండి. అట్లా కట్టుకోకపోతే మాత్రం మనకు అలా వాటర్లో పెట్టినప్పుడు మొత్తం ఇచ్చుకుపోతుందండి మనకి ముద్ద అనేది. మనకి ఎప్పుడైనా ఇడ్లీ ఇడ్లీ సైజ్ ఎలా ఉంటుందో ఆ సైజులో అలా ముద్దలు కట్టుకోవాలి. కట్టేసుకొని మనం ఫస్ట్ అన్నీ ఒకటేసారి ముద్దలు కట్టుకొని పక్క పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతకి మనకి ఊర్లో అయితే ఎలాగంటే అండి, మామూలుగా వరిగడ్డి దొరుకుతుంది కానీ మనం బర్రెలకి వేస్తాం కదా, అట్లాంటి వరిగడ్డిని మంచిగా ఫస్ట్ కడగాలండి. కడిగి తెచ్చుకొని అట్లా మనం ఎట్లాగో పొయ్యి మీద పెట్టామో అట్లా పొయ్యి మీద ఆ గడ్డి మొత్తం కడుక్కొని అట్లా గంజిలో పెట్టేసుకొని ఆ గడ్డి మొత్తం కొంచెం అలా వాటర్ వేసుకొని దాన్ని మొత్తం మనకి ఎసరు రావాలండి, మంచిగా ఉడకాలి. అట్లా ఎసరు వచ్చినప్పుడు మనం ఏమైతే రెడీ చేసి పెట్టుకున్నామో కుడుములు అన్నిటినీ అందులో పెట్టి ఇక మనం మూత పెట్టేసుకొని అది మనం ఇవి ఆవిరి కుడుములు అండి. జస్ట్ మనకి ఆవిరి మీదనే కుడుములు ఉడుకుతాయి, మనకి ఏం చేయాల్సిన అవసరం లేదు. మన సేమ్ మనం ఇడ్లీలు ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే ప్రాసెస్ అట్లానే ఉడకబెట్టేసుకోవాలి. మనకి ఊర్లో అయితే ఇట్లా పొయ్యి మీద ఉడకబెట్టుకునే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకైతే ఇక సిటీలో ఉంటే మాత్రము ఇట్లా మనకి గడ్డి అలాంటివి దొరకదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం మనం ఎలాగైతే ఇడ్లీలు చేసుకుంటామో సేమ్ అలాగే, కానీ ఊర్లో అయితే మనకి ఇట్లా రవ్వలాగా కాకుండా మనకి బియ్య పిండి కాకుండా రవ్వలాగా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పొయ్యి మీద చేస్తాం కదా, చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికైతే ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం లేదండి, చిన్న చిన్నవి అలా పెట్టేసుకొని చేసేసుకుంటే చాలా మాత్రం టేస్ట్ అదిరిపోతుందండి. Please like and subscribe.